బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ వీడియో మీకోసమే. మీరు రీల్స్ చేస్తున్నారు. ఈ రీల్స్ సమాజానికి, ప్రకృతికి, భావి భారత పౌరులకి, దేశానికి మంచి సందేశం ఇచ్చేదై ఉండాలి. అలా కాకుండా వక్ర మార్గంగా మీరు చేస్తున్న రీల్స్ సమాజానికి చెడు సందేశాన్ని ఇచ్చేది అయి ఉండకూడదు. దయచేసి మరొకసారి చెప్తున్నాను, మీ స్వలాభం కోసం వ్యూస్ వస్తాయనో, కామెంట్స్ వస్తాయనో, షేర్స్ వస్తాయనో, లైక్స్ వస్తాయనో అని ముఖ్యంగా ఆడపిల్లలు అర్ధనగ్న ప్రదర్శన చేస్తూ చాలా వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. కొంతమంది బ్రదర్స్ అసలు వాళ్ళ భాష కుటుంబ సభ్యులు కానీ, ఆడపిల్లలు కానీ, భావి భారత పౌరులు కానీ వినకూడనటువంటి భాషను, వల్గర్ లాంగ్వేజ్ని మీరు ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇది భారతదేశం, బాధ్యతగా ఉండాలి. బాధ్యతగా మనముంటూ 10 మంది బాధ్యతగా ఉండేలా మనం నేర్పించాలి. అలా ఉండాలనుకున్నప్పుడు మాత్రమే మనము అలా ఉండటానికి ప్రయత్నం చేస్తూ వీడియోలు సమాజానికి ఉపయోగపడేటివి పోస్ట్ చేయండి. దయచేసి సిస్టర్స్, మీరు మీ శరీరంలో అవయవాల్ని, మీ మాంసపు ముద్దల్ని చూపించటం వల్ల రాబోయే జనరేషన్స్, యువత, యువతరం, టీనేజ్ అబ్బాయిలు, అమ్మాయిలు ఫాలో అయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా వాళ్ళ చిన్న వయసులో, టీనేజ్లో కానీ ఇలాంటివి వాళ్ళు చూడటం వల్ల వాళ్ళ లక్ష్యాలు మీద ధ్యాస వెళ్ళిపోయి మీరు చూసే దాని మీద దృష్టి కేంద్రీకరించే అవకాశం ఉంటుంది. వారి చెడును మీరు ఇండైరెక్ట్గా మీ వల్ల చెడిపోయే ఆస్కారం ఉంటుంది. ఈ కర్మ మిమ్మల్ని వదిలిపెట్టదు. అదేవిధంగా బాయ్స్ కూడా అంతే, చాలా చాలా అసలు ఎబ్బేటుగా ఉంటాయి. ఆ లాంగ్వేజ్ ఏంటి, ఏంటి మీ అమ్మ నాన్న వాళ్ళు నేర్పించింది ఏంటి మీకు? మీ చదువుల ద్వారా మీ గురువులు మీకు నేర్పించిన సంస్కారం ఇదేనా? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? దీన్ని ఎవరు ఆటంకపరచలేరనా? ఏంటి ఈ ధీమా? ఏం చేద్దామనుకుంటున్నారు మీరు? పోనీ ఒక 1000 సంవత్సరాలు బతకగలరా?
బతకలేం కదా. ఉన్నంతలో సంస్కారవంతంగా ఈ సమాజంలో ఉన్నటువంటి పంచభూతాలని మనం తీసుకుంటూ తిరిగి పంచభూతాలకి ఎంతో కొంత చేస్తూ మన వల్ల ఒకరికి బాధ కలగకుండా, ఒకరికి కన్నీరు కలగకుండా బతికి కొంతకాలం జీవించి ఈ అవసరాలు ఏవైతే ఉన్నాయో ఈ సౌకర్యాలన్నీ మనం తీసుకొని ఏదో ఒక రోజు వెళ్ళిపోయే వాళ్ళమే కదా. మనం అతిథిగా వచ్చాం, అతిథిగా వెళ్ళిపోవాలా. మన స్వార్థంతో సమాజాన్ని భ్రష్టు పట్టే విధంగాను, చెడు మార్గం వైపు నడిపించే విధంగాను ఎవరూ బిహేవ్ చెయ్యకూడదు. దయచేసి చెప్తున్నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీ స్వార్థం కోసం యవ్వనం క్షణికాలం, ఇది ఎప్పుడూ ఇలానే ఉండదు. ఒక 5 ఏళ్ళు, ఒక 10 ఏళ్ళు ఉంటావు, తర్వాత వాస్తవికత తెలుసుకుంటావు. నీ తప్పు తెలుసుకునేపాటికే చాలా చాలా కర్మలు అనుభవించాల్సి వస్తుంది. దయచేసి మరొకసారి మీ అందరికీ, రీల్స్ చేస్తున్న వాళ్ళందరికీ విన్నవిస్తున్నాను, తప్పుగా బిహేవ్ చేయొద్దు, సమాజాన్ని తప్పుదోవ పట్టించొద్దు. జై హింద్.